ఫీజుల డబ్బులు, ఫీజు రియంబర్స్మెంట్ అది ఉన్నట్టా లేనట్టా? రెండో ఏడాది కూడా పూర్తయిపోవచ్చింది, జనవరి వచ్చేసింది, ఇంకా ఇంకొక 2 నెలల్లో పరీక్షలు. ఇప్పుడు వాళ్ళకి హాల్ టికెట్ ఇవ్వాలా అక్కర్లేదా? ఫీజు కట్టకపోతే హాల్ టికెట్ ఇవ్వమంటారు. క్రిందట ఏడాది అదే సఫర్ అయ్యారు. అప్పుడు వాళ్ళని బెదరేశారు, అట్ ఎవడైనా సరే ఇవ్వాల్సిందే, మేము తర్వాత చూసుకుంటాం కదా అని చెప్పేసి. 5 పైసలు ఇవ్వలేదు వీళ్ళు వచ్చాక ఈ 2 ఏళ్లలో. మరి కాలేజీలు ఎట్లా నడవాలి? ఇప్పుడు వాళ్ళు రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో కళాశాలలు నడిపే పరిస్థితి లేదని ప్రైవేట్ ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాల అసోసియేషన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసే కళాశాల నిర్వహణ కోసం బ్యాంకులను తీసుకునే లోన్లలో ఓవర్ డ్రాఫ్ట్ పరిమితి కూడా దాటిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయడం, అప్పు పుట్టే దారి లేకపోవడంతో విద్యాసంస్థల ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందని తెలిపింది. ప్రభుత్వ నిర్లక్ష్యం తీరని నిలదీస్తూ రెండు అసోసియేషన్లు బుధవారం వేర్వేరుగా స్టేట్మెంట్ ఇచ్చి ఇక్కడ ఏమిటి పరిస్థితి అన్నటువంటిది అడుగుతున్నటువంటి సిచ్యుయేషన్ అనమాట. ఈనాడు జ్యోతి సచ్చినా వార్తలు రాయు అట్లాంటిది, ఎందుకంటే పబ్లిక్తో ముడిపడినటువంటి వార్త.